ఉపవాస విరమణ చేయించే వారి ఘనత గురించి ఈరోజు తెలుసుకుందాం. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. కానీ మేము ఉపవాసాలు ఉంటాము, దానికి ఎంతో పుణ్యం లభిస్తుంది. మన దగ్గర ధనం ఉన్నా డబ్బు ఉన్నా కూడా మేము దానిని దాచిపెట్టుకుంటూ ఉంటాము. కానీ ఒక ఉపవాసికి ఉపవాస విరమణ చేయిస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. దీనిని తిర్ముజీ హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ జైద్ బిన్ ఖాలిద్ జహానీ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు. ఎవరైనా ఒక ఉపవాసి ఉపవాసాన్ని విరమింపజేస్తే, అంటే ఇఫ్తియార్ చేయిస్తే, ఉపవాసికి లభించినంత పుణ్యం అతనికి లభిస్తుంది. అలా అని ఆ ఉపవాసి పుణ్యంలోనూ ఎలాంటి కోత విధించబడదు. సోదరులారా, ఈ హదీసు ద్వారా అర్థమయ్యింది ఏమిటంటే, ఉపవాసి అల్లా కోసం ఉపవాసం ఉంటాడు, దానికోసం అల్లా సుబ్హానాహు తఆలా అతనికి ఎంతో పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. అయితే తన ధనాన్ని ఖర్చు పెట్టి ఆ ఉపవాసికి ఇఫ్తియార్ చేపిస్తారో అతనికి ఎంత పుణ్యం లభిస్తుందో ఇతనికి కూడా అంతే పుణ్యం లభిస్తుంది. అయితే ఇఫ్తియార్ చేయించిన వ్యక్తి పుణ్యంలో ఏమాత్రం పుణ్యాలు తగ్గవు. తనకు ఎంత న్యాయం జరగాలో అల్లా సుబ్హానాహు తఆలా అంత న్యాయం, అంత పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. ఇఫ్తియారీ చేయించిన వారికి ఎంత పుణ్యం ఇవ్వాలో అంత పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. ఒకరి పుణ్యాన్ని ఒకరిని పంచడు, ఇద్దరికి సరి సమానమైన పుణ్యాన్ని ప్రసాదిస్తాడు అని ఈ హదీసు ద్వారా తెలపడం జరిగింది. అయితే సోదరులారా, అబూదావూద్ హదీసులో దీని గురించి ఈ విధంగా నకలు చేయడం జరిగింది. హజరత్ అనస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఒకసారి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సాద్ బిన్ ఉబాదా రజియల్లాహు అన్హు ఇంటికి వెళ్ళారు. అప్పుడు ఆయన దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు రొట్టె మరియు జైతున్ నూనె సమర్పించుకున్నారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వాటిని ఆరగించి ఆ తర్వాత సాద్ బిన్ ఉబాదాను ఈ విధంగా దీవించారు. ఉపవాసకులు మీ ఇంట్లో ఇఫ్తియార్ చేశారు, సజ్జనులు మీ అన్నం తిన్నారు, దైవదూతలు మీ మన్నింపు కోసం ప్రార్థించారు. సోదరులారా చూడండి, ఈ హదీసులో మనకు తెలిసిన నీతి ఏమిటంటే, ఎవరినైతే మేము ఉపవాస విరమణ కోసం వారికి ఆహారాన్ని తినిపిస్తామో ఆ పైనున్న దైవదూతలు వీళ్ళ యొక్క తప్పుల గురించి మన్నింపు కోసం అల్లా వద్ద ప్రార్థిస్తూ ఉంటారని ఈ హదీసు ద్వారా తెలిసింది. మనం ఒక నెలంతా ఉపవాసాలు ఉండి ఎంత పుణ్యం సంపాదిస్తామో ఇఫ్తియార్ ఎంతో మందికి తినిపించి ఎంతో పుణ్యాలను సంపాదించుకోవచ్చు. దానికోసం సోదరులారా, ఇలాంటి అవకాశాలను వదులుకోకండి. ఇలాంటి అవకాశాలు చేతికి వస్తే దాని యొక్క పుణ్యం పూర్తిగా మనకు లభించేటట్లు ప్రయత్నించండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.